ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర అనే అంశంపై, గ్రామీణ వైద్యులు లేనిదే అందరికీ ఆరోగ్యం అందించడం సాధ్యం కాదు అనేటువంటి ఉద్దేశంతో గ్రామీణ వైద్యుల పాత్ర ఎంత ప్రాముఖ్యమైనది అనేటువంటి విషయాన్ని తెలియచేయడానికి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాల వారు ఒక వేదికపైకి వచ్చి శ్రీ టిడి జనార్దన్ గారి సారథ్యంలో రాష్ట్రమంతా కూడా మనమంతా ఒక్కటే అనేటువంటి నినాదాన్ని తెలియచేస్తూ మన వృత్తి పరిరక్షణ కావించుకోవడానికి, అట్లాగే ప్రభుత్వ పరంగా మనం గుర్తింపు సాధించడం కోసం ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన గురుదేవులు శ్రీ డాక్టర్ గోవిందరెడ్డి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ టిడి జనార్దన్ గారికి, వేదికపైన ఉన్న సోదర సంఘాల అధినాయకులకు, విచ్చేసిన సోదర సోదరీమణులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియపరచడం నా యొక్క ప్రధాన బాధ్యతగా భావించి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వైద్యుల పాత్ర ఏమండి, మేము పాత్ర వహిస్తున్నాం, మేము ఆరోగ్యం అందిస్తున్నాం, వైద్యం చేస్తున్నాం అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఏ వైద్యం చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, మనం నిజంగా ఉండవలసినటువంటి మన హద్దుల్లో ఉన్నామా లేదా అనేటువంటి విషయాలన్నీ మనకు మనం తెలుసుకోవడం, మనల్ని మనం సరిదిద్దుకోవడం, నిజంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించాలంటే మనం ఎటువంటి పాత్ర పోషించాలి అనేటువంటి విషయాన్ని మనం ఒక్కసారి మననం చేసుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్క గ్రామీణ వైద్యుడు బేసిక్ లైఫ్ సపోర్ట్ శిక్షణ పొంది ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో సంకోచించకుండా ఎక్కడైనా సరే, ఎవరికైనా సరే బేసిక్ లైఫ్ సపోర్ట్ అందివ్వడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే ప్రతి ఫస్ట్ ఎయిడ్ ప్రొవైడర్ కూడా ఫిజికల్ ఫిట్నెస్ కావాలి, ఫిజికల్ ఫిట్నెస్ కలిగి ఉండాలి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అప్పుడే బేసిక్ లైఫ్ సపోర్ట్ ఇచ్చేటువంటి సామర్థ్యం మనకు ఉంటుంది. దీన్ని విశ్లేషిస్తే చాలా విషయం వస్తుంది. మీరందరూ విజ్ఞానవంతులు కాబట్టి విశ్లేషించవలసినటువంటి అవసరం లేదనుకుంటున్నాను. ఇక ప్రభుత్వ ఆరోగ్య పథకాల పట్ల అవగాహన కలిగి ఉండి వాటిని ప్రజలకు తెలియజేసి ఆ పథకాలు ప్రజలు పొందేటట్లుగా సహకరించాలి. చాలా అవేర్నెస్ వచ్చింది, ప్రజలు చాలా బాగా వినియోగించుకుంటున్నారు ప్రభుత్వం అందించేటువంటి పథకాలు. మనం పూర్తి అవగాహనతో ఏ ఏ పథకాలు ఎవరికి వర్తిస్తాయి అనేటువంటి ఆలోచనతో గ్రామీణ ప్రజలకు తెలియచేయవలసినటువంటి బాధ్యత గ్రామీణ వైద్యులుగా మనందరిపైన ఉంది. తప్పనిసరిగా ప్రథమ చికిత్స అనంతరం దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులకు మాత్రమే రిఫర్ చేయాలి.
ప్రథమ చికిత్సలో కూడా సాధ్యమైనంత వరకు నాన్ ఫార్మకాలాజికల్ ట్రీట్మెంట్ చేయడం ఉత్తమం. నాన్ ఫార్మకాలాజికల్ ట్రీట్మెంట్ అంటే వితౌట్ మెడిసిన్స్, మందులు లేకుండా సలహాలతో సూచనలతో ప్రాథమికమైనటువంటి వైద్యం అందించడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు సాధ్యమైనంత వరకు. అలాగే ప్రభుత్వ హాస్పిటల్స్కు వెళ్ళని వారిని వారికి ఇష్టమైనటువంటి ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళమని చెప్పాలి. రిఫరల్ ఫీజు కోసం ప్రయత్నించరాదు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా మన మీద చెడ్డ భావం ప్రజలకు కలగడానికి, ప్రజాప్రతినిధులకు కలగడానికి, అలాగే వైద్యాధికారులకు కలగడానికి కారణం ఏంటంటే రిఫరల్స్. ఇచ్చేవాడు ఉంటే తీసుకునేవాడు ఉంటాడనేటువంటిది ఒక భావం అయితే, వీళ్ళు తీసుకోవడం వల్ల ప్రజలకు ఎక్కువ ఆర్థిక భారం కలుగుతుంది అనేటువంటి ఉద్దేశం అందరిలోనూ ఉంది. కాబట్టి రిఫరల్ ఫీజు కోసం ప్రయత్నించవద్దు.
దయచేసి ఆ ఎదరగేటు క్లోజ్ చేసేయండి. ఇక వచ్చే వాళ్ళని అటు రమ్మనండి. ఇక్కడ హాల్ ఇక్కడ.
గ్రామీణ వైద్యులని చెప్పి మనందరినీ కూడా చాలా ఆదరంగా ప్రజలు చూస్తున్నారు. ఆ వాల్యూస్ మనం కాపాడుకోవాలి. అక్కడక్కడ చిన్న కొంతమంది చేసేటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే చాలా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, జీవన్ దాన్ కార్యక్రమంలో పాల్గొంటూ అవయవదాన ప్రాముఖ్యత ప్రజలకు తెలియజేసి ప్రోత్సహించాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో అవయవదానం అనేది చాలా ముఖ్యం. అవయవాలు చెడిపోయినటువంటి వాళ్ళు చాలా మంది అవసరమైనటువంటి అవయవాలు అందక ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ శరీరం చనిపోయిన తర్వాత దేనికి ఉపయోగపడదు. మనం అందరం కూడా అవయవదానాన్ని ప్రోత్సహించాలి, మనం ఇవ్వాలి. మన మనం ఎక్స్పైర్ అయిన అనంతరం మన శరీరాలు కూడా, బాడీస్ కూడా ఏదన్నా వైద్య కళాశాలలకి ఇచ్చినట్లయితే స్టూడెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా చెప్పేది, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ కారణంగా సంభవిస్తున్నటువంటి సూపర్ బగ్ ఇన్ఫెక్షన్స్ పట్ల అవగాహన కలిగి ఉండి యాంటీబయాటిక్స్ ప్రతి చిన్న రోగానికి వాడకుండా ప్రజలను చైతన్యపరచాలి. ఈ రోజుల్లో అతిపెద్ద ప్రమాదం మన మీద ఉన్నటువంటి పెద్ద బ్యాడ్ ఒపీనియన్ ఏంటంటే, అవసరమున్నా లేకపోయినా యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తున్నారు. మనం ఇవ్వకపోయినా కోళ్ళకి, కుక్కలకి, మేకలకి ఇస్తున్నటువంటి యాంటీబయాటిక్స్ మనం తినడం ద్వారా మనలో కూడా ప్రవేశిస్తాయి, మనం అంటే ప్రజలందరిలోకి కూడా. అంతేకాకుండా మెడికల్ షాపుల్లో విచ్చలవిడిగా మందులు యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తున్నారు. ఒక ఎనాల్సిన్ ఇస్తాడు, ఒక కార్టిజోన్ ఇస్తాడు, ఒక బెంట్సాల్ ఇస్తాడు, లేదా ఒక పెయిన్ కిల్లర్ ఇస్తాడు, ఒక పీపీఐ ఇస్తాడు. అది తగ్గుతుంది. కార్టిజోన్ అది వేసేసరికి మర్నాడు వచ్చి మళ్ళీ అడుగుతాడు. ఈ విధంగా చేయడం వల్ల అది సబ్ థెరపటిక్ డోస్ అవుతుంది. అంటే ఏ వ్యాధికి ఎంత మందు ఇవ్వాలనేది అవగాహన లేకపోవడం వల్ల డ్రగ్ రెసిస్టెన్స్ ఏర్పడుతుంది. మరికొంత కాలంలో ఈ యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ వల్ల ఇప్పటికే థర్టీ టూ పర్సెంట్ డెత్స్ కేవలం యాంటీబయో యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ వల్ల సంభవిస్తున్నాయి. అంటే ఇందులో తలా పాపం తలా పిండుకుని అంటారు సుఖ కదా, ఆ విధంగా చంటి బిడ్డ దగ్గర నుంచి ఇచ్చేస్తున్నారు, మందుల షాపులో ఇచ్చేస్తున్నారు, మనం తినే ఆహారంలో యాంటీబయాటిక్స్ ఉంటున్నాయి. అలాగే మనం కూడా అవసరం ఉన్నా లేకపోయినా గ్రామీణ వైద్యులు కూడా ఏ వ్యాధికి ఏ యాంటీబయాటిక్ ఎంత మోతాదు ఎలా ఇవ్వాలనేది తెలియకుండా, నేను ఇలాగంటున్నాను, దయచేసి అపార్థం చేసుకోవద్దు, నిజంగా జరుగుతున్నటువంటి సత్యం ఇది. ముందు మనం ఒక పౌరునిగా ఆలోచించాలి, ఇండియన్ సిటిజన్ గా మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా, అదే మనకు వస్తే మనం ఏం చేస్తాం అనేది ఆలోచించాలి. కాబట్టి విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడకాన్ని అరికట్టినప్పుడే నిజంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే విచ్చలవిడిగా వాడుతున్నటువంటి ఈ ప్లాస్టిక్ వస్తువుల పట్ల అవగాహన కలిగించాలి. ఎక్కువ శాతం ప్లాస్టిక్ వల్లే క్యాన్సర్లు వస్తున్నాయి. పొల్యూషన్ వల్ల ఎనభై శాతం క్యాన్సర్లు వస్తుంటే, పన్నెండు శాతం వైరస్ వల్ల వస్తుంటే, ఎనిమిది శాతం మన జీవన శైలి వల్ల వస్తుంది. అంటే ఎక్కువ ఎక్కువ శాతం పొల్యూషన్ మన జీవన శైలి, వీటిని మార్చుకోనిదే క్యాన్సర్ అరికట్టడం అనేది సాధ్యం కానటువంటి పని. కాబట్టి క్యాన్సర్ సంబంధితమైనటువంటి పరీక్షలు ఇప్పుడు ప్రభుత్వం ఉచితంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు చేయడం అనేది చేస్తున్నారు. ఎట్లాంటి నిర్మోహమాటంగా ప్రతి ఒక్కరు కూడా పరీక్షలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో సంవత్సరానికి ఎనభై వేల మంది క్యాన్సర్ బారిన పడుతుంటే యాభై నుంచి అరవై వేల మంది సంవత్సరంలో చనిపోతున్నారు. ఇది చాలా ఎక్కువ సి డెత్ రిమార్క్ అన్నమాట. ఈ రోజున మధుమేహం అలాగే అధిక రక్తపోటు ఎంత ఎక్కువగా ప్రతి ఇంటిలోనూ ఉందో, ఒక ఇంట్లో నలుగురుంటే ఒకళ్ళిద్దరికి తప్పనిసరిగా మధుమేహం అధిక రక్తపోటు ఉంటుంది. అదే పరిస్థితి రేపటి నుంచి ప్రతి ఇంటిలోనూ ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండేటువంటి ప్రమాదం ఉంది. బీపీకి అలాగే షుగర్కి అయినట్టయితే మందులు వాడుతూ ప్రొలాంగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదే క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి కార్సినోజెన్స్ పట్ల అవగాహన కలిగించడం, ఈ కార్సినోజెన్స్ వాడకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. గ్రామీణ వైద్యులుగా మనం ఈ సర్వీసెస్ అన్ని నేను చెప్పిన విషయాలన్నీ మనం పాటిస్తే తప్పనిసరిగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించడానికి మన పాత్రను మనం సక్సెస్ఫుల్ గా చేసినట్టుగా అవుతుందని, అదేవిధంగా ప్రజల్లోనూ ప్రజాప్రతినిధులలోనూ అధికారుల్లోనూ మంచి పేరు తెచ్చుకుని వీరు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనలో వీరు భాగస్వాములు అయ్యారనేటువంటి మంచి పేరు మనం అందరం పొందాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thanks. పూర్తి అవగాహన కలిగి ఉండి, అంటే అధిక రక్తపోటు, మధుమేహం, సిఓపిడి, టీబీ, హెచ్ఐవి, క్యాన్సర్, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, అలాగే థాలసీమియా లాంటి జన్యు సంబంధిత వ్యాధులు, వీటన్నిటికీ సంబంధించినటువంటి చికిత్స కొరకు ఎప్పటికప్పుడు పీరియాడికల్గా వైద్య నిపుణులను సంప్రదించేటట్లుగా వారు సూచించినటువంటి ఔషధాలు సూచించిన రీతిగా తీసుకునడానికి పేషెంట్స్కు వివరించి ప్రోత్సహించాలి. ఎందుకంటే కాస్త టీబీ వచ్చిందనుకోండి, కొంతకాలం మందు వేసుకునేసరికి వాడికి బాగున్నట్టుగా ఉంటుంది, బాగుంది కదా అని మందులు వేసుకోవడం మానేస్తాడు. తర్వాత మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అలాగే మధుమేహానికి సంబంధించిన, బీపీకి సంబంధించిన ఏ వ్యాధులైనప్పటికీ కూడా వైద్యులు సూచించినటువంటి సూచన మేరకు పూర్తి కాలం ఆ మందులు మింగేటట్లుగా మనం ప్రజలకు అవగాహన కల్పించాలి. అలాగే అవసరమైనటువంటి సందర్భాలలో రోగ పరిస్థితి సంబంధిత వైద్యునికి తెలియజేసి అవసరమైనటువంటి వివరాలు అందించి సహకరించాలి. ఏదైనా ఒక ప్రాంతంలో ఒకే లక్షణాలతో ఎక్కువ మంది ప్రజలు బాధపడుతుంటే వెంటనే ఆ ప్రాంత వైద్యాధికారికి కానీ జిల్లా వైద్యాధికారి కార్యాలయానికి కానీ తెలియచేయాలి. అలాగే ఆయా ప్రాంత పరిసరాల ప్రభావం గురించి, అచ్చటి ప్రజల అలవాట్ల గురించి, మూఢనమ్మకాల గురించి విషయాలను అధికారులకు తెలియచేయాలి. అత్యవసర సమయాలలో రక్తపోటు, షుగర్ వంటి పరీక్షలు నిర్వహించడం తప్పనిసరి, అది మంచిదే. కానీ అందుకు మందులు సూచించరాదు. ఎందుకంటే రక్తపోటు అనగానే ఒకటే కాదు, సెకండరీ హైపర్ టెన్షన్ ఉంటుంది, primary hypertension, essential hypertension ఉంటుంది. ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ ట్రీట్మెంట్ వేరు, సెకండరీ హైపర్ టెన్షన్ ట్రీట్మెంట్ వేరు. అలాగే ఏ హైపర్ టెన్షన్కి ఏ ట్రీట్మెంట్ చేయాలి, ఏ మందులు పెట్టాలనేటువంటి అవగాహన మనం ఫార్మకాలజికల్ ఫార్మకాలజీ చదువుకోలేదు కాబట్టి మనకు అవగాహన ఉండదు. కాబట్టి మందులు సూచించడం కరెక్ట్ కాదు. షుగర్ చూడండి, హైపోగ్లైసీమియాలో ఉన్నాడు అనుకోండి, అరవైకో డెబ్బైకో వచ్చేసింది అనుకోండి, ఇమీడియట్గా నోట్లో కాస్త పంచదార వేస్తే లెగుస్తాడు. లేదా వైద్య నిపుణులు సంప్రదించి అవసరమైనటువంటి చికిత్స అందించాలి. అలాగే హై బీపీలో కానీ లో బీపీలో కానీ సాధ్యమైనంత వరకు వైద్యుల సలహా తీసుకుని మాత్రమే మనం ఆ ప్రక్రియ చేపట్టాలి తప్ప మనంతట మనం మందులు సూచించడం అనేది మంచి పద్ధతి కాదు. అలాగే అత్యవసర సమయాలలో ముఖ్యంగా గ్రామీణ వైద్యులందరూ ఫిజికల్ డయాగ్నోసిస్ టెక్నిక్స్ అలవర్చుకోవాలి. ఫిజికల్ డయాగ్నోసిస్ టెక్నిక్స్ అంటే ల్యాబ్స్ మీద, ఇతర టెస్ట్ల మీద ఆధారపడకుండా, సహజంగా ఇదంతా పూర్వకాలం నుంచి ఉన్నదే మనకు తెలుసు. మన పెద్దలు నాడి పట్టుకుని జబ్బు ఏంటో చెప్పేవారు. అబ్జర్వేషన్ ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికల్లో చెప్పేది ఏంటంటే అబ్జర్వేషన్. పేషెంట్ లోపలికి వస్తున్నప్పుడే పేషెంట్ని పరిశీలనగా చూసినప్పుడు అతని వ్యాధి ఏదై ఉంటుంది అనేటువంటి విషయం ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. అతను తూలుతూ నడుస్తున్నాడా, బాగా కాన్షియస్గానే ఉన్నాడా, కళ్ళు పచ్చగా ఉన్నాయా, లేక కంగారు కంగారుగా ఉన్నాడా, ఈ లక్షణాలన్నీ మనం గమనించినట్లయితే అది ఫిజికల్ డయాగ్నోసిస్ అంటారు. లక్షణాలన్నింటినీ కూడా తెలిసి ఉండడం అనేది చాలా మంచిది. ఈ సైన్స్ అండ్ సిమ్టమ్స్, వ్యాధికి సంబంధించినటువంటి లక్షణాలు మనకు తెలిసి ఉండడం వల్ల తత్సంబంధిత వైద్య నిపుణుల వద్దకు సకాలంలో పంపడానికి వీలుంటుంది. సకాలంలో మనం పేషెంట్ని సంబంధిత వైద్య నిపుణుడికి పంపించడం వల్ల ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది, సమయం కూడా కలిసి వస్తుంది. అలాగే కన్సల్టేషన్ ఫీజు అందరూ ఒకే విధంగా తప్పనిసరిగా తీసుకోవాలి. మనం ఏం చెబుతున్నామంటే డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా వైద్యం చేస్తున్నామండి కాబట్టి మమ్మల్ని గుర్తించండి. డబ్బులు ఇవ్వకపోయినా వైద్యం ఎందుకు చేస్తారండి? సాధ్యమా చేయడం? మనం బ్రతకాలి కదా. బ్రతకాలంటే కన్సల్టేషన్ ఫీజు తీసుకోవాలి. అది వందో యాభయో ఇరవయో ముప్పయో ఎంతో కొంత తీసుకోవాలి, అంతే తప్ప ల్యాబ్ టెస్టులు రాసి కమిషన్స్ తీసుకుని పేషెంట్ని ఇబ్బంది పెట్టకూడదు. మనం కన్సల్టేషన్ ఫీజు తీసుకున్నప్పుడు వీటిని అవాయిడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా షెడ్యూల్ షెడ్యూల్ డ్రగ్స్ రాయకూడదు. ఇప్పుడు వస్తున్నటువంటి పెద్ద ప్రాబ్లం మనకేంటంటే వీళ్ళు రకరకాల మందులు రాసేసి వ్యాధులు తగ్గకుండా చేసి మా దగ్గరకు పంపిస్తున్నారు. అందువల్ల రోగాలు తగ్గడం లేదు, పేషెంట్కి ఎక్కువ బర్డెన్ అవుతుందని చెప్పి మన మీద ఒక అప అపభావన ఉంది. అది పోవాలి అంటే కనుక మనం ఏ మందులు రాయాలి, ఏ మందులు రాయకూడదు అనేది మనం పెట్టుకున్నటువంటి మండల స్థాయి మీటింగుల్లో, జిల్లా స్థాయి మీటింగుల్లో మన సభ్యులకు మనం ఎప్పటికప్పుడు తెలియచేయడం ద్వారా అవగాహన కలుగుతుంది. ఆ విధంగా షెడ్యూల్ డ్రగ్స్ రాయకూడదు. అవసరమైతే ఓరల్ రీహైడ్రేషన్ థెరపీ ప్రోత్సహించాలి. ఎలక్ట్రోలైట్స్ ఎలక్ట్రోలైట్స్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఇస్తారు. అలాగే ఎక్కడ పడితే అక్కడ మందుల షాపులో దొరుకుతాయి. ఏమీ లేని చోట కూడా చిటికెడు ఉప్పు, పిడికెడు పంచదార, ఒక లీటర్ వాటరు, బాయిల్ చేసిన వాటర్లో ఒక నిమ్మకాయ బద్ద కలిపితే ఓరల్ రీహైడ్రేషన్ తయారైపోతుంది, ఎలక్ట్రోలైట్ తయారైపోతుంది. కాబట్టి ఓరల్ ఎలక్ట్రోలైట్స్ని ప్రోత్సహించాలి తప్ప ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వకూడదు. రాగానే ఒక సెలైన్ పెట్టేద్దాం, ఒక డెస్ట్రోజ్ పెట్టేద్దాం, ఏదో రింగర్ లాక్టేట్ పెట్టేద్దాం, జబ్బు తగ్గు. పేషెంట్ అడుగుతాడు, నాకు నీరసంగా ఉంది సెలైన్ పెట్టండి అంటాడు. ఏ సెలైన్? సెలైన్ అంటే అర్థం ఏంటి? ఉప్పు నీరు. ఏ మందు? ఐవీ ఫ్లూయిడ్స్ అనేక రకాలు ఉన్నాయి. ఏ ఐవీ ఫ్లూయిడ్ ఏ పేషెంట్కి ఎలాగ ఇవ్వాలన్న దానికి ఇది పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది. తెలియకుండా డబ్బులు ఇస్తాడు కదా అని మనం ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం కానీ, లేదా పేషెంట్ అడిగాడు కదా అని పెట్టడం కానీ కరెక్ట్ కాదు. తప్పనిసరిగా వైద్య నిపుణులు, మీకు బాగా సన్నిహితమైనటువంటి వైద్యులు ఉంటారు కాబట్టి వారిని సంప్రదించి సిమ్టమ్స్ చెప్పి మాత్రమే ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వవలసి ఉంటుంది, స్వతంత్రంగా ఇవ్వరాదు. అలాగే క్లినిక్ అని, హాస్పిటల్ అని, నర్సింగ్ హోమ్ అనేటువంటి బోర్డులు పెట్టకూడదు, బెడ్స్ మెయింటైన్ చేయకూడదు. ఇది మేము ఎప్పటి నుంచో చెబుతున్నాం, ముప్పై నలభై సంవత్సరాల నుంచి చెబుతున్నాం. ఎందుకంటే మీరు క్లినిక్ అని బోర్డు పెడితే డిఎంఎన్హెచ్ఓ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, నర్సింగ్ హోమ్ పెట్టినా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మనం చేసే ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ కాబట్టి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని బోర్డు పెట్టుకోవడం తప్పులేదు. అట్లాంటి వారు కూడా తప్ప.
తప్పనిసరిగా ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ అయినటువంటి సర్టిఫికెట్లు పొంది ఉండాలి. పొందని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీ మండల జిల్లా నాయకులు సంప్రదించినట్లయితే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ఇప్పిస్తారు. ముఖ్యంగా మోరల్ వాల్యూస్ కలిగి ఉండాలి. ఆదర్శ పౌరునిగా పేరు తెచ్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. గ్రామాల్లో మనం ముప్పై నలభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నామంటే మన పట్ల నిజంగా ఆ గౌరవం ఉంది. అన్నయ్యని బాబాయ్ అని ఏదో వరుస పెట్టి పిలవడం, మా ఊళ్ళో దేవుడు మా గ్రామీణ.